కర్నూలులో సీనియర్ జర్నలిస్ట్ ఓబులేసుకు నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగిందని కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకట నారాయణమ్మ తెలిపారు.
ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర సీనియర్ జర్నలిస్టు ఓబులేసుకు కర్నూలు అర్బన్ మండల ఎంఆర్ఓ కార్యాలయం election senior assistant మీ శ్రీనివాస్ రెడ్డి, సీనియర్ అసిస్టెంట్ బి రాజేంద్ర ప్రసాద్లు ఇచ్చిన బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు జర్నలిస్టులు ఇచ్చిన వాటిని సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో డిఆర్ఓ సి వెంకట నారాయణమ్మ అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి మాట్లాడుతూ జర్నలిస్టులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటు ప్రజాప్రతినిధులు, ఆటో ప్రభుత్వ అధికారులు జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పరమేష్, విజయ్, వార్తాబలం ఆనంద్, రమేష్, చెన్నయ్య, సురేష్, భూపాల్, జాకీర్, సీను తదితరులు పాల్గొన్నారు.
చేసి తోడ్పాటు అందించండి. కొంత రైసు, కొంత నూనె, కొంత పిండి, చిన్న సహాయం అంతే తప్ప ఇదేం పెద్దది కాదు. అయితే ఇలాంటి పేదల జర్నలిస్టులను దృష్టిలో పెట్టుకొని కాపాడాలని చెప్పేసి ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అయితే ఓబులేస్ అన్నకు మేము ఎల్లవేళలా అండగా ఉంటాము కనుక మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. కనుక ఆనంద్ మన ఓబులేస్ అన్నను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్లప్పుడూ ఆయనకు ఏ ఆర్థిక సాయం కావాలన్నా నేను చేదోడు వదడుగా నా వంతుగా నేను సాయం చేస్తానని చెప్పేసి నేను కోరుతూ ఈ విషయం తెలియజేస్తున్నాను.
ఏమి చేయట్లేడు ఆయన గవర్నమెంట్లో.
ఇది ఆ చక్క ఇది బిజీగా ఉంటాం. సర్లే, ఆయన పట్టుకోలేకుండా ఉన్నారు.
నేను పట్టుకోలేదు.
ఒక ఫోటో తీయను.
ఫోటో మేడం ఫ్యామిలీ.
ఫోటో వీడియో తీయను.
బోత్ వస్తుంది. అదే అదే బోత్ వస్తుంది. ఓకే.
ఓకే, జాగ్రత్త చూసుకోండి ఆరోగ్యం.
ఓకే, తీసాను. వీడియో రన్ అవుతుంది.
అట్లే ఉండండి.
2 బ్యాగ్సా? 3 బ్యాగ్స్.
ఏం లేదు మేడం, నాకు తెలిసిన వాళ్ళు మీరు మనం చేసినారు కదా మేడం, దానికి మీరు సర్వీస్ చేస్తున్నారని చెప్పేసి మన వాళ్ళే కొంతమంది ముందుకు వచ్చి ఇంకా మా సాయం చేస్తామంటే అప్పుడు నేను ఫోన్ చేసి మాకు రైస్ ఒకటి కొద్దిగా ఇది పని అంటే ఇది
మంచిదే. రేషన్ కార్డు ఉంది కదా,
ఓకే మేడం.
ఇంటి స్థలం లాంటివి ఉన్నాయా?
లేదు లేదు.
ఇప్పుడు వస్తుంది ప్రొవిజన్, అప్లై చేసుకోండి.
సరే.
అప్లై చేసుకుంటే మేడం
సరే.
ఆన్లైన్లో వస్తుంది. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత డీటెయిల్స్ ఇవ్వండి మాకు.
సరే సరే, నమస్తే మేడం.